వరంగల్ నగరంలోని గోపాలస్వామి గుడి సమీపంలో సెల్ టవర్ నిర్మాణానికి అడ్డుకుని ఆందోళన చేపట్టిన కాలనీ వాసులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెల్ టవర్ నిర్మించడం వల్ల రేడియేషన్ ప్రభావంతో చిన్నపిల్లలకు, వృద్ధులకు అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని, వెంటనే సెల్ టవర్ నిర్మాణం పనులు నిలిపివేసి ఈ టవర్ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
పైకి లేపండి. ఇట్లా కాదు, ఇట్లా కాదు, ఇట్లా.
Cell tower cell tower cell tower cell tower cell tower cell tower cell tower.
అత్యధికంగా ఉన్న ప్రాంతాల లోపల సెల్ టవర్ వల్ల నిర్మాణం వల్ల రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ముసలి వాళ్ళు కానీ తప్పనిసరి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఆ ఎఫెక్ట్ ఉండకుండా ఉండాలంటే ఈ ప్రాంతంలో సెల్ టవర్ నిర్మించవద్దని కోరుతున్నాము. అయితే ఈ సెల్ ఫోన్ టవర్ ఎవరు నిర్మిస్తున్నారు? ఈ వాడలో ఎవరి అనుమతి తీసుకోలేదు, ఎవరిని అడగలేదు. ఎవరిని అడగకుండా వాళ్ళు స్వయంగా చేసుకుంటున్నారు సెల్ ఫోన్ టవర్ నిర్మించే వాళ్ళు. కాబట్టి మాకు ఈ ఎఫెక్ట్ నుంచి మమ్మల్ని కాపాడుకోవడానికి కొరకు మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఈ సెల్ ఫోన్ నిర్మాణం కాకుండా దాని కనెక్షన్ ఇంకా ఇవ్వలేదు, కనెక్షన్ కూడా ఇవ్వకుండా ఇంకా జనరేటర్స్ ఏవి పెట్టలేదు. జస్ట్ సెల్ టవర్ మాత్రం నిలబెట్టినప్పుడు మాకు అందరికీ తెలిసింది. కాబట్టి ఈ సెల్ టవర్ను నిర్మించకుండా ఉన్నట్టయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా క్షేమంగా ఉంటారని కోరుతున్నాము.